పొడిగించి సిస్టర్స్ మీటింగ్ ద్వారా మన అందరినీ సమకూరుస్తూ వచ్చారు. అందుని బట్టి ప్రభువుకు వందనాలు. అదే విధంగా దేవుడు ప్రతిదినం కూడా మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అదే విధంగా ఈ దినం మనం ఒక స్త్రీ గురించి నేర్చుకుంటూ వద్దాం. తను ఏ విధంగా జీవిస్తూ వచ్చింది, తను ఏ విధంగా ఉంటూ వచ్చింది అన్నది మనం ఒకసారి చూద్దాము. రెండవ రాజులు రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం ఒకసారి. రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
కాబట్టి యాజకుడైన హిల్కీయాయును అహీకామును అక్బోరును షాఫానును ఆశాయును ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చిరి. ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్హషుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లూమునకు భార్యయై యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్థురాలై ఉండెను. ఈమె యొద్దకు వారు వచ్చి మాటలాడగా.
అయితే ఇక్కడ ఒకటి రెండు కూడా చదవండి అక్క, ఇదే అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు కూడా.
యోషీయా ఏలనారంభించినప్పుడు ఎనిమిది ఏండ్ల వాడై యెరూషలేమునందు ముప్పది ఒక సంవత్సరములు ఏలెను. అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన అదాయాకు అదాయాకు కుమార్తె అయిన యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను.
అయితే ఫస్ట్ మనం ఇక్కడ ఇక్కడ యోషియా గురించి చూసుకుంటే ఈమె గురించి మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనకు అందరు తెలిసిన భాగమే ఇది, చాలా సార్లు మనం వింటూ వచ్చాము. అదే విధంగా ప్రభు మరొకసారి మనతో మాట్లాడబోతున్నాడు ఈ వాక్య విషయంలో. ఇక్కడ యోషియా ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిది ఏండ్ల వాడు. అంటే ఈ ఈ యొక్క యోషియా రాజు ఆ ఎవరి కుమారుడు అంటే ఆమోను కుమారుడు. ఇక్కడ నెక్స్ట్ ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటది, ఇక్కడ పంతొమ్మిదో వచనంలో ఉంటది. ఆయన ఫస్ట్ హిజ్కియా యొక్క కుమారుడు మనష్షే, మనష్షే యొక్క కుమారుడు ఆమోను, ఆమోను కుమారుడు యొక్క యోషియా. అయితే హిజ్కియా ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి హిజ్కియా జీవిస్తూ వచ్చాడు. ఆ దేవుడు తనకి అనారోగ్యం కలగ చేసినప్పటికీ నా దేవుడి వద్ద ప్రార్థించినప్పుడు తన ఆయుష్ను పొందుకొని తను బాగానే జీవిస్తూ వచ్చాడు. చివరిలో తప్పిపోతూ వచ్చాడు తాను కూడా. కానీ ఇక్కడ మనష్షే అదే విధంగా ఎక్కువ ఆమోను చూసుకుంటే ఎంతగానో దేవుని దృష్టికి చాలా ఘోరంగా జీవిస్తూ వచ్చారు. వాళ్ళు దేవుని బలిపీఠాలు కడుతూ బలులు అర్పిస్తూ అన్య దేవతలకు బలులు అర్పిస్తూ దేవునికి కోపం రేపుతూ వచ్చారు. అయితే దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే ఈ యొక్క ఈ యొక్క ఆమోను విషయంలో తను దేవుని దృష్టికి ఎంతగానో చెడు నడుతూ నడుతూ వచ్చిన కారణాన్ని బట్టి తన పక్కన ఉన్న వాళ్ళే, తన సేవకులే తన్ని చంపేస్తే చంపేస్తూ వస్తారు. వచ్చిన తర్వాత ఈ యొక్క యోషియా ఆ యొక్క చిన్న పిల్లోడే, తను ఎనిమిది సంవత్సరాల వయసులోనే రాజుగా చేయబడుతూ వస్తాడు. ఈ యొక్క రాజుగా చేయబడినప్పుడు ఈ యొక్క ఈయన ఈయన గురించి చూసుకుంటే నిజంగా ముప్పై ఒక సంవత్సరాలు యెరూషలేమును ఏలుతూ వచ్చాడు. ఏలిన తర్వాత ఇతను ఏ విధంగా నడుచుకున్నాడంటే దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకుంటూ వచ్చాడు. కుడి ఎడమలకు తొలగిపోలేదు అతడు. దావీదు ఏ విధంగా తన పితరుడైన దావీదు ఏ విధంగా నడుచుకుంటూ వచ్చాడో దేవుని యందు భయభక్తులు కలిగి ఈ యొక్క యోషియా ఆ విధంగా నడుచుకుంటూ వచ్చాడు. తన తండ్రి బాట కానీ తన తాత బాట కానీ నడుచుకో దావీదు బాట, దావీదు ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చాడో ఆ విధంగానే ఈ యొక్క యోషియా నడుచుకుంటూ వచ్చిండు. తాను నడుచుకున్న కారణాన్ని బట్టి అదే విధంగా మనం ఈ కింద వచనాల్లో తర్వాత చదవండి మీరు. ఇతడు వాళ్ళ తల్లి ఒక తండ్రి తన తండ్రి ఏ విధంగా బలిపీఠాలు కట్టి అన్య దేవతలకు బలులు అర్పిస్తూ వచ్చారో అవన్నీ కూడా తను ఏం చేస్తూ వచ్చాడంటే ఆ మందిరాన్ని అవంతా కూడా బాగు చేయించాలని తాను అనుకుంటూ వచ్చాడు. అయితే ఇక్కడ ఎవరెవరంటే ప్రధాన యాజకుడైన హిల్కియాను, అదే విధంగా ఈ యొక్క శాస్త్రి అయిన షాపానును పిలిచి వాళ్ళకి చెప్తాడు. ఏమైందంటే మందిరాన్ని అంతటిని బాగు చేయించాలి అవన్నీ కూడా అన్నప్పుడు ఆ మందిరం అంతా బాగు చేస్తూ వస్తారు. బాగు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏం దొరుకుతుందంటే ఇక్కడ పదో వచనంలో ఉంటది, యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించెనని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమునందు చదివెను. రాజు ఆ ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. అంటే అందులో ఏం రాయబడుతూ వచ్చిందంటే వాళ్ళకు ఒక గ్రంథం దొరుకుతూ వచ్చింది, ధర్మశాస్త్రం. ఆ బాగు చేసే వాళ్ళకి అదంతా క్లీన్ చేస్తున్నప్పుడు దొరికినప్పుడు అది తీసుకొచ్చి ఈయనకి ఇస్తూ వచ్చారు. ఆయన ఏం తెచ్చాడంటే రాజు యొద్దకు తీసుకొచ్చాడు. రాజు యొద్దకు తీసుకొచ్చి అది చదివిపించినప్పుడు ఈ రాజు ఎంతగానో తన బట్టలు చింపుకుంటూ వచ్చాడు. ఎందుకని కారణాన్ని బట్టి అంటే ఇక్కడ కింద ఉంటది, మనం తర్వాత చదువుకున్నప్పుడు ఆ యొక్క పితరులు వాళ్ళ పితరులు దేవుని దృష్టికి ఎంత ఘోరంగా నడుచుకుంటూ వచ్చారంటే అంత ఇదిగా ఉంటూ వచ్చారు. దేవుణ్ణి విడిచిపెడుతూ వచ్చారు. దేవుడు ఎన్నో వాళ్ళ మధ్య ఎన్నో కార్యాలు జరిగిస్తూ వచ్చారు. అన్ని చూసినప్పుడు కూడా అవన్నీ మర్చిపోయి అన్య దేవతలను అనుసరిస్తూ వాటికి బలులు అర్పిస్తూ ఆ వాటికి వాటికి మొక్కుచూ వచ్చిన వాళ్ళుగా ఉంటూ వచ్చారు. దేవునితో సహవాసం లేని వాళ్ళుగా వాళ్ళు ఉంటూ వచ్చారు. అందును బట్టి వాళ్ళ మీదకు రాబోయే ఉగ్రత, వాళ్ళ మీదకు రాబోయే ఆ యొక్క దుస్థితిని అక్కడ చదివి వినిపించినప్పుడు తను ఎంతగానో ఆ బట్టలు చింపుకొని ఏడుస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ అప్పుడు రాజు ఏం చెప్తాడంటే ఈ గ్రంథంలో ఉన్న మాటలు మనకి ఇంకా వివరించడానికి ఎవరైనా ఉన్నారన్నప్పుడు ఈ యొక్క మనం ఇందాక చదువుకున్నాం కదా పద్నాలుగవ వచనంలో ఈ యొక్క హుల్దా అనే స్త్రీ, ఈ యొక్క ఈమె ప్రవక్తి. ఆ దినాల్లో నిజంగా చూసుకుంటే జనులందరూ కూడా రాజులు కావచ్చు, రాణులు కావచ్చు, ఆ జనులందరూ కూడా ఎంతగానో తప్పిపోతూ వచ్చారు. కానీ దేవుడు ఈ స్త్రీని మాత్రం ఇక్కడ తన తన ఉద్దేశానుసారంగా తాను నిలవబెట్టుకుంటూ వచ్చాడు.
ఈ యొక్క హుల్దా ఎవరంటే ఈమె షల్లూము భార్య. ఈయన ఎవరు? ఈయన వస్త్రశాలకు అధి అధికారి. ఆయన ఒక బట్టల షాపు, ఒక వస్త్రశాలకు అధికారిగా ఉంటూ వచ్చాడు. అయినప్పుడు కూడా ఈ స్త్రీ లోక విషయాలపైన ఆసక్తి లేదు. నిజంగా చూసుకుంటే లోక విషయాలపై ఆసక్తే గనక ఉంటే దేవుడి బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టేవారే కాదు. తను ఏ విధంగా దేవునితో అన్యోన్య సహవాసమును కలిగి ఉంటూ వచ్చింది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చింది. కాబట్టే దేవుడు ఇక్కడ స్త్రీని వాడుకుంటూ వచ్చాడు. ఆ దేశంలో ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ ఆమె దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క అధికారులు, అంటే యాజకుడు కావచ్చు, ఆ శాస్త్రి కావచ్చు, వాళ్ళందరూ కూడా గొప్ప స్థానంలో ఉన్నాళ్ళు. కానీ ఈ యొక్క స్త్రీని దేవుడు ఇక్కడ వాడుకుంటూ వచ్చాడు. ఆమె ప్రవక్త ప్రవక్తినిగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. ఆ స్త్రీ ద్వారాగా దేవుడు మాటలు బయలుపరుస్తూ వచ్చారు. మనకి చాలా సార్లు వింటూ వస్తాం, ప్రవక్తలు అంటే ఎవరు? దేవుడు చెప్పింది చెప్పే వాళ్ళు మాత్రం ప్రవక్తలు. దేవుడు ఏది చెప్తాడో, ఏదైతే సత్యమో అది మాత్రమే చెప్తారు వాళ్ళు. సో తాను కూడా ఆ విధంగానే ఆ యొక్క స్త్రీ ఎంతగానో ఈ లోక విషయాల్లో తను చూపించలేదు ఆసక్తి. ఆ జను అక్కడున్న జనుల వలె తను బలులు అర్పించి తను అట్ల రీతిగా వెళ్ళిపోలేదు. కానీ దేవుని యందు తాను భయభక్తులు కలిగి ఉంటూ వచ్చింది. అదే విధంగా దేవుడు ఎంతగానో గొప్పగా ఆ స్త్రీని వాడుకుంటూ వచ్చిన వాడిగా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా మనల్ని కూడా దేవుడు రక్షిస్తూ వచ్చాడు. మనం కూడా దేవుని సన్నిధానంలో ఉండాలని ఆయన కోరుకుంటూ వచ్చాడు. ఆయన మనల్ని కూడా ఒక ఉన్నత స్థానంలో ఉంచాలని అనుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ స్త్రీ లోక పరిస్థితులు ఎట్లున్నప్పటికీ అక్కడ ఈమె అటువంటి పరిస్థితిలో కూడా ఆ స్త్రీ దేవుని వైపు చూస్తూ వచ్చింది. మనం కూడా ఈ లోకంలో ఉంటూ వస్తున్నాము. కానీ ఈ ప్రతికూల పరిస్థితులను ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునితో అన్యోన్య సహవాసం మనం కలిగి ఉండాలి. యోబు గ్రంథంలో కూడా రాయబడి ఉంటది. యోబు ఇరవై రెండవ అధ్యాయం, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువు.
ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఆయనతో సహవాసం చేసినప్పుడు ఏమైతుంది? మనకి మేలు కలుగుతుంది. ఆ సమాధానం మనకి అది ఎంతగానో మనకి ఉపయోగపడేదానిగా ఉంటుంది. కాబట్టి ఆయనతో సహవాసం చేసేవారిగా ఉండాలి, అప్పుడు మనకు మేలు కలుగుతుంది. ఈ స్త్రీ విషయంలో కూడా చూసుకుంటే నిజంగా గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత అంటే ఆమె పొందుకుంది. ప్రవక్తిగా ఆమె బైబిల్ గ్రంథంలో తన పేరు లిఖించబడుతూ వచ్చింది. తాను ఏ విధంగా దేవునితో సహవాసం కలిగి ఉండదో దాన్ని బట్టి దేవుడు తను ఘనపరుస్తూ వచ్చాడు. అటు రీతిగానే తను నిజంగా ఆమె ఒక భర్త, తన భర్త పేరు ఇక్కడ రాయబడుతూ వస్తుంది. తన తల్లిదండ్రులు తన అదంతా ఏమీ లేదు. తన భర్త షల్లూము, అతడు వస్త్రశాల అధికారిగా తను ఆ భార్యగా ఉన్నప్పటికీ తను ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ప్రాధాన్యత ఇచ్చిన స్త్రీగా ఉంటూ వచ్చింది. తాను దేవునితో సత్సంబంధం కలిగి ఉంటూ వచ్చింది. కాబట్టి దేవుడు తను వాడుకుంటూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా తాను నిజముగా ఆ మన జీవితంలో కూడా దేవుడు ఈ ఇయర్ అంతా కూడా మనల్ని ఎంతగానో కాపాడుతూ వచ్చాడు కదా. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ సంవత్సరంలో మన ముందే అనేక మంది నశించిపోతూ వచ్చారు. కానీ దేవుడు మన జీవితంలో అటు రీతిగా మనల్ని ఆ నశించిపోయే స్థితిలో మనల్ని ఉంచలేదు దేవుడు, ఇంకనూ సజీవ లెక్కలో ఉంచుతూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు మన ఎడల ఒక చిత్తాన్ని తన చిత్తాన్ని కలిగి ఉంటూ వచ్చాడు, మన మన ద్వారా తను నెరవేర్చుకోవాలని. కాబట్టి మనం కూడా దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఆయన చిత్తం ఏమై ఉందో మన పట్ల అడిగి మనం ఆ విధంగా జీవించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఈ యొక్క తిమోతిలో కూడా రాయబడుతూ ఉంటది కదా, మొదటి తిమోతిలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు. అవునే, ఇటు రీతిగా మనం మొదటి తిమోతి నాలుగో అధ్యాయం ఏడో వచనం ఒకసారి.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము.
అవును, ఇప్పుడు చూస్తుంటే అసలుకి అంటే న్యూస్ పెట్టినా ఏది పెట్టినా సరే ఎంత అంటే ఒకదానికి పది పది సార్లు వేసి రిపీట్ రిపీట్ చూపించే రోజులు నిజంగా ఈ రోజులు అయితే. ఆ ఎంతగానో అసలు అంటే ఆ చిన్న ఇష్యూని కూడా పెద్దదిగా అటువంటి రోజుల్లో మనం ఉంటూ వస్తున్నాం. కానీ దేవుడు మనల్ని ఇక్కడ ఏం కోరుకుంటూ వస్తున్నాడంటే ఈ లోక విషయాలపైన ఆసక్తి కాదు, దేవుని విషయాలపైన ఆసక్తి కలిగి ఉండాలని, మనం చూపించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకోవాలి. అంటే ఇక్కడ చూసుకుంటే మనం మనం బైబిల్ చదవటం ద్వారా కావచ్చు, మనల్ని మనమే ఇంకా సంఘం ద్వారా చేరువచ్చి మనం ఆత్మీయంగా బలపడే వారంగా ఉండాలి. ముసలమ్మ ముచ్చట్లు పెట్టే వారంగా అనే వ్యర్థం ఆ యొక్క ఇవన్నీ కూడా వ్యర్థమైనవి. ఇవన్నీ కూడా మనకి అంటే వేటికి కూడా అక్కరకు రావు ఇవి అసలుకి మనకి ఈ ఈ యొక్క శరీర సంబంధం. ఇక ఎనిమిదో వచనంలో చూసుకుంటే కూడా మనం శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబోవు జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమైనది. ఈ యొక్క ముస్లమ్మ ముచ్చట్లు శరీర సంబంధమైనవి, అవి ఇక్కడ వరకే పరిమితం. కానీ దైవభక్తి దైవభక్తి ఇప్పటికీ రాబోవు తరం అంటే రాబోయే విషయంలో, అంటే మనం మరణించినప్పటికి కూడా ఇటువంటి వాటి విషయంలో మనకు అవన్నీ కూడా ప్రయోజనకరంగా ఉంటూ వస్తాయి. మనం అంకుల్ మొన్న కూడా చెప్తూ వచ్చారు, అంత్య దినాల్లో అంతంలో ఉంటూ వస్తున్నాం మనం, ఇంకా జాగ్రత్త కలిగి ఉండాలని మనకు చెప్తూ వస్తున్నారు. కాబట్టి మనం ఇవన్నీ వాక్యం చదువుకోవటం ద్వారా, లేఖనాలు వినటం ద్వారా సంఘంగా కూడి వచ్చి అవి మన హృదయాల్లో ముద్రించుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి మనం బలపడే వారంగా ఉంటూ వస్తాము. ప్రతికూల పరిస్థితుల్లో కావచ్చు, మనకి ఏదైనా శ్రమ కలిగిన, బాధ కలిగిన ఈ వాక్యం అనేది మనల్ని ఆదరించేదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా మనం లోకం ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మనం రక్షించబడుతూ వచ్చాము. కాబట్టి దేవుడు మన పట్ల ఎటువంటి చిత్తమును కలిగి ఉన్నాడో మనందరం కూడా ఆ చిత్తంను నెరవేర్చాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఎఫెసీలో ఉంటది కదా, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగపరచుకొనుడని. అవును, నిజముగా దినములు ఎంతగానో చెడ్డవిగా ఉంటూ వస్తున్నాయి. మనకు సమయం కొంచెమే ఉంటూ వస్తుంది. ఆ సమయాన్ని కూడా మనకి ప్రతి దినము కూడా మీటింగ్ ఉంటూ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకుంటూ వస్తున్నారు. ఇంకా అనేకులు సద్వినియోగపరచుకోలేని వారిగా, అంటే పరిస్థితులను బట్టి, కానీ ప్రతి ఒక్కరం కూడా ఈ విధంగా వచ్చి నేర్చుకున్నప్పుడు ఎంతగానో ఆత్మీయంగా బలపడే వారంగా ఉంటూ వస్తాం. దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ వస్తున్నాడు. ఏ విధంగా జీవించాలని, ఏ విధంగా మనం ఆ ఇతరులతో నడుచుకోవాలో. ఒకప్పుడు నాకు తెలియదు అసలుకి, అంటే ఈ విషయాలు నిజంగా కొన్ని ఏ విధంగా మాట్లాడాలో నాకు తెలియక తొందరపడతనంతో చాలా మాటలు మాట్లాడేదాన్ని. కానీ సంఘంతో కూడి వచ్చి నేర్చుకుంటున్నప్పుడు చాలా విషయాలు, ఒకటి ఏదన్నా అడగాలన్నా ప్రార్థన చేసుకుని అడిగి అడగాలి. అలా అంటే కొన్నిసార్లు సాతాను తొందర పెడుతూ ఉంటాడు. ఆ అటువంటి విషయాల్లో కూడా దేవుడు లేదు ఇప్పుడు కాదు ఆ సమయం కాదు అన్నట్లుగా నిజంగా సంఘం ద్వారా చేరువచ్చినప్పుడు, నా అనుభవంగా చెప్తున్నా ఈ విషయము, సంఘంగా చేరువచ్చి నేర్చుకోవటం వల్ల ఏ విధంగా అడగాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, ఇతరులతో ఏ విధంగా మాట్లాడాలన్నది కూడా ప్రతిదీ దేవుడు నేర్పిస్తూ వస్తున్నాడు. కాబట్టి మనకెంతో గొప్ప ధన్యతను దేవుడు మనకందరికి కూడా అనుగ్రహిస్తూ వచ్చాడు. అదే విధంగా మనం ఏ విధంగా జీవించాలో కూడా స్త్రీలంగా మనకి ప్రతిదినం కూడా నేర్పిస్తూ వస్తున్నాడు. విలాప వాక్యంలో ఉంటది కదా, ఇర్మియా రాస్తూ వచ్చాడు. ఈ రెండో అధ్యాయం విలాప వాక్యాలు రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవండి అప్పు. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. దేవుడు ఇక్కడ చెప్తూ వస్తున్నాడు మనల్ని అందరినీ కూడా, ఏంటి, రేయి మొదటి జామునే లేచి మీ బిడ్డల కొరకు మొరపెట్టే వారంగా ఉండాలి. అవును, స్త్రీలుగా మనం మనకెంతో బాధ్యత ఉంటూ వచ్చింది. కుటుంబాల్లో కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి, ఆత్మీయంగా బలపడాలి. కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరుచుకోవాల్సింది కూడా మన చేతుల్లోనే ఉంటూ వస్తుంది, మనకి నేర్పిస్తూ వస్తున్నారు. కాబట్టి రేయి మొదటి జామునే మనం మొరపెట్టే వారంగా ఉండాలి దేవునికి. మన కుటుంబం కొరకు కావచ్చు, మన సంఘ పరిచర్య కొరకు కావచ్చు. ఆ విధంగా దేవుడు మనల్ని అందరినీ కూడా సిద్ధపరుస్తూ వస్తున్నాడు. అదే విధంగా దేవునితో ఎప్పుడైతే ఈ యొక్క సం ఇవన్నీ విషయాలు ఎప్పుడు నేర్చుకుంటా వస్తామంటే మనం దేవునితో సహవాసం చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ నేర్చుకునే వారంగా ఉంటూ వస్తాం. దేవుడు మన కొరకు ఎంతగానో నిజంగా ఎదురు చూస్తూ వస్తాడు. నా బిడ్డ నా యొద్దకు వచ్చి మొరపెడుతుందా, ఆయన చేతులు చాచించుతాడంట మన కోసం ఎప్పుడు కూడా.
ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు నా బిడ్డ నా దగ్గరకు వస్తుందా రాదా అన్న దేవుడు చాపే ఉంచుతూ వస్తాడు. కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా మనం దేవుని యొద్దకు వెళ్లే వారంగా ఉండాలి. మనకి దేవుని వాక్యం చదువుకునే వారంగా, దేవుని జ్ఞానం పొందుకునే వారంగా ఉండాలి. అవును, దేవుని వాక్యం చదివినప్పుడు ఎంతో జ్ఞానం వచ్చింది. నిజముగా ఏ విధంగా జీవించాలన్నది ప్రతి ఒక్క విషయంలో కూడా వాక్యం ఎన్నో మాటలు మనకు నేర్పిస్తూ వస్తుంది. అదే విధంగా మనం ఈ లోక విషయంలో ఏ విధంగా జీవించాలన్నది కూడా మనల్ని దేవుడు ఈ లోకం నుంచి వేర్పరుస్తూ వచ్చాడు. ప్రత్యేకంగా జీవించాలని మనల్ని ప్రతిష్ఠిస్తూ ప్రతిష్ఠించుతూ వచ్చిండు దేవుడు. కాబట్టి ఈ యొక్క స్త్రీ ఆ లోకంలో ఉన్నప్పటికీ వాళ్ళతో కలిసిపోలేదు. ఎంతగానో ఈమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కారణాన్ని బట్టి ఆ స్త్రీని దేవుడు వాడుకుంటూ వచ్చాడు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే కింద వచనాలలో ఆ స్త్రీ ఏం చెప్తుందంటే, ఆ పదిహేనవ వచనం చదవండి ఒకసారి ఎవరన్నా. రెండవ రాజులు ఇరవై రెండు పదిహేనవ వచనం.
ఈమె వారితో ఇట్లనెను, మిమ్మును నా యొద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పుడి.
అయితే ఈ స్త్రీ ఏం చెప్ ఆ చదవండి అక్క.
యెహో యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివించిన గ్రంథములో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏదియు విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికిని దాని కాపురస్తుల మీదికిని రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించి ఉన్నారు గనుక నా కోపము ఆరిపోకుండా ఈ స్థలముల మీద రగులుకొనుచున్నది.
అయితే ఇక్కడ వాళ్ళు ఏ విధంగా జీవిస్తూ వచ్చారో దాన్ని బట్టి దేవుడు కోపం వారి మీద రగులుకుంటూ వచ్చిందని తాను చెప్తూ వచ్చింది. నిజముగా ఆమె దేవుడు ఏదైతే చెప్తూ వచ్చిండో తనకి ఆ మాట ఖచ్చితంగా వాళ్ళకి చెప్తూ వచ్చింది. రాజుకు భయపడలేదు, ఇక్కడ ఎవరికి భయపడలేదు. ఆమె వాళ్ళకి జరబోయే ఉగ్రతను ఆమె వివరిస్తూ వచ్చింది. వివరించినప్పుడు వాళ్ళందరూ పోయి ఆ రాజుకు కూడా చెప్పమంటూ చెప్పింది, మిమ్మల్ని ఎవరైతే పంపించారో అతని వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పండి అని. ఆ విధంగా వాళ్ళ మీదకి రాకపోయే ఉగ్రత, వాళ్ళు ఏ విధంగా అన్య దేవతలకు ధూపం వేస్తూ వచ్చారో, వాళ్ళు ఏ విధంగా ఆరాధిస్తూ వచ్చారో, దేవునికి కోపం రేపిన వారిగా ఉంటూ వచ్చారు. మనం కూడా దేవునికి కోపం రేపే వారంగా ఉండకూడదని దేవుడు మనల్ని కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఈ యొక్క పంతొమ్మిదవ వచనము కూడా చదువుకుంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపస్ కాపరస్తులు దూషణాస్పదములగుదరనియు నేను చెప్పిన మాటను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను. ఈ యొక్క యోషియా ఏం చేస్తూ వచ్చాడంటే, ఆ స్త్రీ చెప్పినప్పుడు తాను ఎంతగానో తన బట్టలు చింపుకొని కన్నీళ్లు విడిచి దీన మనసు దీనత్వంను ధరించుకుంటూ వచ్చాడంట. దీనత్వమును నిజముగా అంటే ఆయన రాజుగా ఉన్నప్పటికీ ఆయన భయభక్తులు మాత్రమే కాదు, కానీ ఆ రాజ్యం అంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని తాను కోరుకుంటూ వచ్చాడు. ఆ రాజు కోరుకున్నప్పుడు తాను తన బట్టలు చింపుకొని దేవుని సన్నిధానంలో దీనుడుగా మొరపెడుతూ వచ్చాడు. ఆ మొర దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. ఆలకించి ఇక్కడ ఇరవయో వచనంలో ఉంటది, నీవు రాజ్యం ఏలినన్ని సంవత్సరాలు కూడా అది నెమ్మది నెమ్మదిగానే ఉంటది, దాని మీదకి ఏ కీడు నేను రానియను, నీ తర్వాత నేను చేస్తానని దేవుడు తర్వాత చెప్తూ వస్తారు. ఇక్కడ నువ్వు నీ కన్నులతో ఈ కీడును చూడవు. నిజంగా ఎంత అంటే తాను ఏ విధంగా భయభక్తులు కలిగి జీవించిన కారణాన్ని బట్టి దేవుడు వాళ్ళ మీదకి రావాల్సిన ఉగ్రతను తాను తప్పిస్తూ వచ్చాడు. అంటే తప్పించడం అంటే పూర్తిగా తీసివేయలేదు. తాను ఆ రాజ్యం వెళ్ళి తాను బ్రతికిన దినాలంతట్లో కూడా ఆ కీడు నువ్వు చూడమని దేవుడు చెప్తూ వచ్చాడు. నిజంగా మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధానంలో జీవించినప్పుడు, మన బిడ్డలు కూడా ఆ విధంగా దైవ మార్గంలో పెంచినప్పుడు దేవుడు ఏ కీడు కూడా మనకు రాకుండా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తాడు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఈయన ఏం చేస్తూ వచ్చాడంటే ఆ విషయం తెలుసుకొని వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించి ఆయన ఏ విధంగా ఆ యొక్క విగ్రహాలనైతేనేమి వాటన్నిటిని కూడా పడగొట్టిస్తూ వచ్చాడు, వాటిని పొడి చేస్తూ వచ్చాడు, కాల్చివేస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎంతగానో అంటే ఆ యొక్క ప్రవక్తిని, ఆ యొక్క స్త్రీ చెప్పిన మాటలు యొక్క యోషియా వింటూ వచ్చాడు. దేవుని మాటలు దేవుని మాటలు విని ఆ రాజ్యానికి జరగబోయే కీడంతటిని కూడా ఆ విషయంలో తాను ఎంతగానో దేవుని యొద్ద మొరపెడుతూ వచ్చాడు. మొరపెట్టినప్పుడు తాను దేవుని మొర ఆలకించి తన మొర దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. వాళ్ళకి ఎంతగానో దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. అదే విధంగా ఇక్కడ ఇరవై మూడో అధ్యాయంలో కూడా, ఇరవై మూడో అధ్యాయం మూడో వచనంలో కూడా ఒకసారి చదవండి అక్క.
రాజు ఒక స్తంభము దగ్గర నిలిచి యెహోవా మార్గములయందు నడిచి ఆయన ఆజ్ఞలను కట్టడలను శాసనములను పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదుమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి.
ఈ రాజు మాత్రమే కాదు కానీ జనులందరినీ కూడా పిలిపించి ఆయన నిబంధన చేస్తూ వచ్చాడు. ఏంటి? ఆయన యెహోవా మార్గంలో నడిచి ఆయన యొక్క ఆజ్ఞలను, కట్టడలను, శాసనాలను, ఆయన యొక్క విధులన్నింటినీ కూడా పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతో గైకొని మనం ఆ విధంగా జీవిద్దామని ఆయన ఆయనతో పాటు ఆ జనులందరితో కూడా చెప్పినప్పుడు వారందరూ కూడా సమ్మతిస్తూ వచ్చారు. ఎందుకంటే వాళ్ళ మీదకి రాబోయే ఉగ్రత దేవుడు తప్పిస్తూ వచ్చాడు కదా అక్కడ. ఆ సో ఆ విషయంలో ఇక్కడ రాజు ఎంతగానో గొప్పగా చేస్తూ వచ్చాడు. వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని తాను కోరుకుంటూ వచ్చాడు. అదే విధంగా ఈ యొక్క విగ్రహాలను ఆ విధంగానే తను అనుకున్నట్టుగానే ఆ విగ్రహాలన్నిటిని కూడా పడగొట్టి ఆ యొక్క దేవతలు, ఆషేరు దేవతల విగ్రహాలని అక్కడ పనులు చేసే వాళ్ళని వాళ్ళందరూ కూడా ఆ పని ఆపిస్తూ వచ్చాడు. వాళ్ళందరూ కూడా దేవుని సేవించాలని, దేవుని అనుసరించాలని తాను కోరుకుంటూ వచ్చాడు. అదే విధంగా దేవుడు ఇతని విషయంలో కూడా గొప్ప సాక్ష్యమైన ఇస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. ఆయన ఏ విధంగా జీవిస్తూ వచ్చాడో, ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. నేను నా జీవితాల్లో కూడా ఎన్నో ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తూ వస్తున్నాం. పూర్ణ హృదయంతో, దీనత్వంతో ఆయన పాదముల యొద్దకు వచ్చినప్పుడు ఆయన మన మనల్ని ఆలకిస్తూ వస్తాడు. ఈ స్త్రీ విషయంలో కూడా చూసుకుంటే తాను కూడా తాను ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చింది. ఆ లోకంతో కలిసిపోలేదు. ఆమె దేవుని యందు, దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉంటూ వచ్చింది కాబట్టి ఆ స్త్రీని దేవుడు వాడుకుంటూ వచ్చాడు. కాబట్టి మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకుంటూ వచ్చాడు. మన జీవితంలో కూడా మనం కూడా ఆ స్త్రీ వలె వాడబడాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఇతని యోషియా విషయంలో చూసుకుంటే ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అతనికి పూర్వం ఉన్న రాజుల వలె అతని అతని వలె పూర్ణ హృ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వాడు ఒకడునూ లేడు, అతని తరువాతైనను అతని వంటి వాడు ఎవడునూ లేడు. నిజంగా ఇతను ఈ వాక్యం చదివితే అతని వారి అతని వంటి వాడు ఎవడునూ లేడు అని దేవుడు రాయిస్తూ వచ్చాడు. అంటే తను ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి పూర్ణ హృదయంతో దేవుని సన్నిధానంలో తాను ఉంటూ వచ్చాడో, దేవుని యందు భయభక్తులు కలిగి పూర్ణ బలంతో ఆయన సేవిస్తూ వచ్చాడో, దాన్ని బట్టి దేవుడు ఈ యొక్క యోషియా గురించి కూడా గొప్ప సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. ఆ స్త్రీ ద్వారాగా ఆ దేశం అంతా కూడా కొంచెం నెమ్మది కలుగుతూ వచ్చింది. ఆమె ఏ విధంగా ఉంటూ వచ్చిన కారణాన్ని బట్టి దేవుడు వాడుకుంటూ వచ్చాడో, మన జీవితాల్లో కూడా మనము దేవుని యందు ఆ విధంగా జీవించాలి, నమ్మకంగా జీవించే వారంగా ఉండాలి. నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను. ఆ స్త్రీ ఏ విధంగా అయితే దేవుని గనపరుస్తూ వచ్చింది, గనపరిచిన కారణాన్ని బట్టే తన్ని దేవుడు ఆ ఆ దేశంలో తను కూడా గనపరుస్తూ వచ్చాడు. ఒక ప్రవక్తనిగా తను ఉంచుతూ వచ్చాడు. నీ నా జీవితాల్లో కూడా మన మార్గాలు, మన యొక్క పరిస్థితులు ఎటువైనప్పటికీ కూడా దేవుడు మనకు మార్గదర్శిగా ఉండి మనల్ని ప్రతి ఒక్క విషయంలో నడిపిస్తాడు. కాబట్టి మనం కూడా ఇతరులకు అటువంటి మాదిరికరంగా జీవించాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనందరం ఆ విధంగా జీవించలాగున దేవుడు సాయం చేయును గాక. ఆమేన్.